నమస్కారం. ఈ వీడియోలో తులరాశి గురించి మాట్లాడుకుందాం. మొదట శరీర స్థానం చూస్తే బాగానే ఉంది, ఇబ్బంది లేదు. రెండవది ధనస్థానం చూస్తే ఇది ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే శత్రుగ్రహాలు రెండు ఉన్నాయి, గురువు చంద్రుడు. వీళ్ళిద్దరూ శత్రుగ్రహాలు కావున ఇబ్బందిగానే ఉంటుంది, ఆదాయము తక్కువైపోతుంది. ఒక నలభై రోజులు ఇలాగే ఉంటుంది. ఇంకా మూడవ స్థానం బంధువుల స్థానం. ఇక్కడ శనిగ్రహం ఉంది. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తండ్రికి సంబంధించి ఇంకా స్నేహితులు ఎవరైనా ఆత్మబంధువులాగా ఉండేవాళ్ళు, అటువంటి వాళ్ళ ద్వారా సహాయం పొందే అవకాశం ఉంటుంది. అది ధనం కావచ్చు, ఇంకోటి ఇంకోటి. ఇంకా నాలుగవ స్థానం చూస్తే ఇక్కడ కూడా శత్రుగ్రహాలే ఉన్నాయి, కుజుడు, గురువు. వృత్తి, వ్యాపారము, పని ఏది సజావుగా నడవు, బిజినెస్ లాంటివి. పూర్తిగా నష్టము ఉండదు, పూర్తిగా లాభము ఉండదు, ఎటు కాని విధంగా ఉంటాయి. ఇక ఐదవ స్థానం చూస్తే ఇక్కడ తెలివికి సంబంధించి ఇంకా సంతానానికి సంబంధించిన కర్మలు ఉంటాయి. ఈ స్థానము చాలా ముఖ్యమైనది. ఇక్కడ ఏ గ్రహాలు ఉన్నాయంటే రాహువు, కేతువు ఉన్నారు. శత్రుగ్రహం ఒకరు, మిత్రగ్రహం ఒకరు, కాబట్టి మధ్య రకంగానే ఉంటుందని చెప్పవచ్చు. అంటే మీ తెలివితో ధనం సంపాదించే అవకాశము, ఇంకా ఏదన్నా పని చేయాలనుకున్నా కూడా మీ తెలివి అనేది పని చేయదు. ఎంత గొప్పగా ఆలోచన చేసినా కూడా అది జరగదు, లాసే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత ఆరవ స్థానమైన ఆరోగ్య స్థానం చూస్తే శుక్రుడు, శని, గురుగ్రహాలు ఉన్నాయి. గురుగ్రహం శత్రుగ్రహమైన ఆయన్ని ఎదిరించడానికి శనిగ్రహం, శుక్రగ్రహము ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు. ఆరోగ్య స్థానము ఎటువంటి డోకా లేదు. ఇప్పుడు తులరాశి వాళ్ళను మొత్తం అంతా పరిశీలిస్తే ఆరోగ్య స్థానం ఒక్కటి ఉంది, ధన విషయం అంతంత మాత్రంగానే ఉంది. వీళ్ళకి ఎప్పుడు మంచి గడియలు, మంచి రోజులు వస్తాయంటే ఒక నలభై రోజుల నుండి బాగానే ఉంటుంది. ఇప్పుడున్న విధంగా లేకుండా ధనం కూడా బాగానే వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఎలాగుంటుందో ఇంకో వీడియో చేస్తా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.